Welcome to CMC channel అండి. ఇప్పటి వరకు మీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది చాలామంది జీవితాల్లో జరిగే సంఘటన అండి. జనవరి 1న మనం ఒకసారి ఊరికే పాత జ్ఞాపకాలు తెచ్చుకుంటే చాలా బాగుంటుంది. అవి మధురమైన జ్ఞాపకాలుగా నిలిచిపోతాయి. ఈ సంఘటన చాలామంది జీవితాల్లో ఒక రకంగా జరిగి ఉండొచ్చు. నా వరకు నాకు మాత్రం ఈ రకంగా జరిగింది. మీరు ఈ వాస్తవ సంఘటన కానీ ఈ కథ అని కానీ కూడా అనను, వాస్తవ సంఘటనగా మీరు పరిగణిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్న ఈ చిత్రం గోడ గడియారంది. అది మా హాల్లో ఉండేది. మాకు 10th class వరకు అసలు రిస్ట్ వాచ్ అనేది లేనే లేదు. మా అక్కయ్యకి మా అమ్మ వాచి, మా చెల్లెలకి మా పిన్ని వాచి పెట్టుకుని సెకండ్ హ్యాండ్ వాచ్లు తిరిగేవాళ్ళు. నేను మధ్యదాన్ని కాబట్టి అప్పుడప్పుడు చాలాసార్లు నేను చాలాసార్లు మా నాన్నగారిని అడిగేదాన్ని, నాన్న నాన్న నాకు కూడా ఒక వాచి కొనివ్వండి, అక్కకి చెల్లికి ఉంది, మధ్యదాన్ని కాబట్టి నాకు వాచి లేదా అని అనేదాన్ని. ఏం చేస్తావురా, కాలము సమయము, సమయాన్ని గడియారం నియంత్రించలేదు. అదిగో గోడ మీద గడియారం ఉంది కదా, దాన్ని చూసుకో, నీకు ఎంత సమయం అయిందో తెలుస్తుంది, కాలానికి అనుగుణంగా వెళ్ళిపోవాలి. ఇప్పుడు నీకు వాచితో పనేంటి, నిన్ను స్కూల్లో నేను దించుతున్నాను, తీసుకొస్తున్నాను, నాకు వాచి ఉండాలి కానీ నీకెందుకు రా వాచి అని అప్పుడప్పుడు మందలించేవాడు. కానీ మా బామ్మగారు ఇప్పుడు కూడా నా తరఫునే మాట్లాడేది. పోనీలేరా, ఓ వందో ఎంతో ఉంటుంది, నాకు తెలియదు, నువ్వు అటుగా వెళ్ళినప్పుడు దానికి కూడా ఒక చేతికి వాచి గడియారం కొనుక్కోవచ్చు కదా, దానికి అంత ఇష్టం అన్నప్పుడు నువ్వు ఇవ్వచ్చు కదా అని మా నాన్నగారికి చెప్పేది. నన్ను రికమెండ్ చేసేది నాకు వాచి కొనమని. అందుకే మా బామ్మ అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. నా కోరికల్ని వాంఛల్ని మా నాన్నగారికి చెప్పేది. అలా కొంతకాలం జరిగిపోయాక 10th class results వచ్చాయి. నేను స్కూల్ ఫస్ట్ వచ్చానని మా నాన్నగారు ఎంతో ఆనందపడ్డారు. అదైతే చూపించలేదు ఖచ్చితంగాను. ఆహా, స్కూల్ ఫస్ట్ వచ్చావా, సరేలే అని అలా వదిలేశారు. కొంచెం డిసప్పాయింట్ అయినా కూడాను ఆనందం ఆనందమే. 10th first class కాకుండా స్కూల్ ఫస్ట్ వచ్చాము, అది కూడా ఒక పేరొందిన స్కూల్లో ఫస్ట్ వచ్చామన్నమాట. దానికి మా నాన్నగారు లోపల సంతోషించినా పైకి మాత్రం అది ఒక రకంగా మందలిచ్చేవాళ్ళు అన్నమాట. దాన్ని మనం పొగరుగా తీసుకోకూడదు, దాన్ని మనసుకు తీసుకుని మిగతా చదువు చదవదేమో అనే భయం కూడా ఉంది. ఆయన వృత్తిరీత్యా వైద్యులు కావటం వలనో ఏమో ఒకరోజు ఆయన దగ్గరికి ఒక పేషెంట్ వచ్చి, మాకు గడియారాల షాప్ ఉందండి, మీకు మేము వాచి ప్రజెంట్ చేద్దాం అనుకుంటున్నాం, మీరు చేసిన సర్జరీకి మా అమ్మాయి చాలా కులాసాగా ఉండి హ్యాపీగా ఉన్నారు అని నాన్నగారిని మెచ్చుకుంటూ వాళ్ళు గిఫ్ట్ ఇద్దాం అనుకున్నారు. ఇప్పుడు నాన్నగారు నాకు ఒక లేడీస్ వాచ్ ఇవ్వండి అన్నారు. నాన్నగారి చేతికి HMT watch ఉండేది, అది మా మామయ్య ఇచ్చారు. అందుకని లేడీస్ వాచ్ అంటే వాళ్ళు మా అమ్మకి అనుకున్నారు.
కానీ మా నాన్నగారు చక్కగా చెప్పారు, అది ఒక టీనేజ్ పాపకి అని. వాళ్ళు కొన్ని రోజుల తర్వాత మా ఇంటికి వచ్చి వాచి ఇచ్చారు. మా నాన్నగారు నన్ను కేకేసి ఆ వాచి ఇచ్చి, ఇది నీకు నచ్చిందా అన్నారు. అసలు ఎంత ఆనందమో, ఎంత ఆనందమో. అన్నాళ్ళు వాచి కొనలేదన్న బాధ ఎక్కడికి పోయిందో తెలియదు. ఆ వాచిని పెట్టుకుని ఊరు వాడ మొత్తం తిరిగేసి, అది రెండు రకాలుగా ఆనందం. ఒకటి, నేను స్కూల్ ఫస్ట్ వచ్చినందుకు నాన్నగారు నాకు ఇచ్చినందుకు, అసలు యాక్చువల్గా ఆయన కొనలేదు, ఆయనకి పేషెంట్లు గిఫ్ట్ ఇచ్చారు, అది నాకు ఇచ్చినందుకు. రెండోది, అది సెకండ్ హ్యాండ్ వాచ్ కాదు, ఫస్ట్ హ్యాండ్ వాచ్. మా నాన్నగారు స్వయంగా తన చేతులతో నా చేతికి పెట్టారు. అలాంటి అదృష్టం కొన్ని దశాబ్దాల తర్వాత దాన్ని ఎంతో అపురూపంగా చూసుకునేదాన్ని. ఆ వాచిని నిద్రపోతున్నా మామూలుగా కూడా అది పెట్టుకుని కేవలం స్నానం చేసేప్పుడు, మొహం కడుక్కునేటప్పుడు తప్ప ఆ వాచితో తిరిగేదాన్ని. కొన్నాళ్ళ తర్వాత పెళ్ళయింది, చక్కగా రెండు చేతులకి గాజులు వేసుకోవాలి. గాజులు వేసుకున్న ఆ వాచి పెట్టుకునేదాన్ని. దానికి 50, 100 ఇచ్చి ఎన్నోసార్లు బాగు చేయించాను కూడాను. కొన్నాళ్ళ తర్వాత అది ఇంకా మూలపడిపోయింది. బాధపడుతున్న సమయంలో మా అక్కయ్యకి వాళ్ళ అబ్బాయి వాచి ఇచ్చట. అది పిచ్చిదిరా, వాచి పిచ్చిది, నువ్వేమనుకోకపోతే నేను పిన్నికి ఇస్తున్నాను అని ఆ వాచిని మా నాన్నగారు పుట్టినరోజున నా చేతికి పెట్టింది. అలాంటి వాచి ఒక ఫారెన్ వాచి, తను ఒకసారి పెట్టుకున్నదే అనుకుంటాను, కానీ నాకు ఇచ్చిందన్నమాట. అది ఇంకా ఆనందం. మా నాన్న తర్వాత నా గురించి మా అక్కయ్య అంత ఆలోచించిందా అని తెగ ఆనందపడిపోయాను. ఏమండి, ఇవి చిన్న చిన్న సంఘటనలు, నిజంగా నిరాశపరిచే సంఘటనలు, ఆశాపరిచే సంఘటనలు, అంత హృదయంలో ఉండిపోయే సంఘటనలు. ఎంత పెద్దవాళ్ళమైతే అంత జ్ఞాపకాలు చక్కగా. పాత చింతకాయ పచ్చడి అనుకుంటారు కానీ అది ఆరోగ్యానికి మనిషికి కూడా చాలా మంచిదండి. ఆ ఆనందాన్ని పంచుకోవాలంటే మీరు కూడా ఒక్కసారి గతంలోకి వెళ్ళి మీకు కూడా ఇలాంటి సంఘటన జరిగితే తప్పకుండా నా వీడియో లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి. ధన్యవాదములు.